హలో అందరికీ, నేను మీ Ritu. Welcome to my YouTube channel. వెన్నెలవే ముందు పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ పార్ట్ వీడియో చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వెళ్ళి లైట్ వేసి చూసేసరికి అక్కడ సూర్య ఉన్నాడు. ఒక్క క్షణం నాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. చూసింది కలో నిజమో తెలియలేదు. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ నిలబడ్డాను. ముందు భ్రమ అనుకున్నా నేను. సూర్య వచ్చి నేరుగా నన్ను హగ్ చేసుకునేసరికి బొమ్మలా బిగుసుకుపోయాను. అదంతా కలో అనుకోవడానికి లేదు. సూర్య నాకు అంత దగ్గరగా ఉండేసరికి అతని ఊపిరి నాకు తగులుతోంది. అతని హార్ట్ బీట్ ఇంకా స్పష్టంగా వినిపిస్తుంది. నా ఊపిరి బరువెక్కి సరిగ్గా ఆడట్లేదు. అడ్డు చెప్పాలన్న ఆలోచన నాకు రాలేదు. నా రెండు చేతులు అతని కౌగిలి మధ్యలో ఉండిపోయాయి. ఆ కౌగిలిలో తప్పుడు ఉద్దేశం నాకు కనిపించట్లేదు. ఇంకేదో తెలుస్తోంది. కానీ ఇది తప్పు. నాన్న చూస్తే ఇంకేమైనా ఉందా? నాన్న గుర్తు రాగానే గబాలున చేతులు పైకి లాక్కుని సూర్యాని వెనక్కి తోసేశాను. పరుగున వెళ్ళి లైట్ ఆఫ్ చేసి ఎవరూ రాకుండా డోర్ వేసి, మీరేంటిక్కడ అన్నాను కష్టం మీద భయం భయంగా. జనని అని పిలిచాడు సూర్య. ఎంత ప్రేమగా పిలిచాడంటే నిజంగా ఆ ప్లేస్లో వేరే ఎవరైనా ఉండుంటే వెళ్ళి అతని ఒడిలో వాలిపోతారేమో, అంత ప్రేమ వినిపించింది ఆ పిలుపులో. నాకు కాస్తంత దగ్గరగా వచ్చి I'm sorry జనని అన్నాడు ఎంతో పొలైట్గా. నేను బొమ్మలా నిలబడ్డాను. బయట విండో నుంచి వస్తున్న చిన్న వెలుతురు నేరుగా సూర్య మొహం మీద పడి ఫేస్ రిఫ్లెక్ట్ అవుతూ కనిపిస్తోంది నాకు. అంత చీకట్లోనూ సూర్య చూపు నన్ను దాటిపోవట్లేదు. అయినా అసలు వీళ్ళిద్దరూ ఏంటి, ఎందుకు గొడవ పడ్డారు, మళ్ళీ ఎందుకు సారీ చెప్తున్నారు? అది కూడా ఈ సూర్య ఈ టైంలో ఇలా వచ్చి, అసలు ఈ సూర్యకి మెదడేమైనా పనిచేస్తుందా? ఇలా వచ్చినందుకు సారీ జనని, కానీ కాలేజ్లో నీకోసం చాలా వెయిట్ చేశాను. అవని కనిపించింది కానీ నువ్వు లేవు. నువ్వు ముందే వచ్చేసావని తెలిసింది. రేపటిదాకా ఓపిక పట్టలేకపోయాను. నువ్వు నా గురించి తప్పుగా ఆలోచించడం కూడా నేను భరించలేను. అందుకే ఇలా వచ్చేసాను అన్నాడు క్షమాపణ చెప్పాలని చూస్తూ. నాకు చాలా కోపం వచ్చేసింది. ఇది చెప్పడానికి ఇది సమయం, ఇలా వస్తే ఎలా ఉంటుంది నాన్న చూస్తే అని మనసులో తిట్టుకుంటూ భయంగా చూస్తూ నిలబడ్డాను. నా చూపుని అర్థం చేసుకున్న వాడికి మళ్ళీ, Janani once again I'm so sorry, ఇంకోసారి ఇలా రాను, కానీ ఎవరైనా ఏమైనా అంటే నువ్వు పట్టించుకోకు సరేనా, జాగ్రత్తగా ఉండు, వెళ్ళొస్తా, ఇది నా నెంబర్, అవసరమైతే ఫోన్ చెయ్యి అని నెంబర్ చెప్పి వెనక్కి తిరిగాడు వెళ్ళిపోవడానికి. ఏం జరుగుతుందో కూడా అర్థం కానట్టుగా చూస్తూ నిలబడ్డాను నేను. వెళ్ళేవాడల్లా వెనక్కి వచ్చి నాకు దగ్గరగా అడుగులు వేస్తూ వచ్చాడు. భయంతో బిగుసుకుపోయాను నేను అప్పటికే. నా దగ్గరికి వచ్చి కొద్దిగా ముందుకి వంగి నా లోలిప్ కింద తన రెండు పెదవులు ఆనించి కిస్ చేశాడు. అప్పటికే షాక్లో ఉన్న నాకు ఏం జరుగుతుందో అర్థం చేసుకునే అంత టైం కూడా ఇవ్వలేదు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఇదంతా జరిగిపోయింది. జాగ్రత్త అని నా చెంప మీద చేయి వేసి ప్రేమగా నిమిరి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు.
కొద్దిసేపటి వరకు అసలు ఈ లోకంలోకి రాలేకపోయాను నేను. కాసేపటికి సూర్య వెళ్ళిపోయాడని అర్థమై గట్టిగా ఊపిరి పీల్చుకున్నాను. అతను ఏం చేశాడు అతనికి కొంచెమైనా తెలుస్తోందా? అసలు వీళ్ళిద్దరి ఉద్దేశం ఏంటి? ఇద్దరూ ఒకే మాట చెప్తారు, ఇద్దరూ ఒకే రకంగా ప్రవర్తిస్తారు, ఇద్దరూ అంతే కేర్ని చూపిస్తారు, ఇద్దరి ప్రవర్తనలో ఏమాత్రం తప్పుడు ఉద్దేశం ఉండదు. కానీ ఈ ఇద్దరికీ అసలు పడదు. నా కోసం అంటే ఇద్దరు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. అసలు ఈ ఇద్దరికి నేను ఏమవుతాను? వాళ్ళిద్దరూ నన్ను ప్రేమిస్తున్నారా, లేక ఒకరి మీద పంతంతో మరొకరు ఇంకాస్త ఎక్కువ కేర్ చూపిస్తున్నారా? అర్జున్ సార్ని చెడ్డవారు అనుకోవడానికి లేదు, అలా అని సూర్య మొదట్లో ఉన్నట్టుగా లేడు. నా విషయంలో ఇతని ప్రవర్తన చాలా మారింది, అది కూడా నటిస్తున్నట్టు లేదు, చాలా జెన్యున్గా అనిపిస్తుంది. అసలు నాకేం అర్థం కావట్లేదు. అయినా ఎంత ధైర్యం ఈ సూర్యకి? ఏ టైంలో మా నాన్న ఇంట్లో ఉండగా మా ఇంట్లోకి వచ్చి నా కళ్ళ ముందే నా పర్మిషన్ లేకుండా నన్నే ముద్దు పెట్టుకుంటాడా? కానీ నేనెందుకు ఇతన్ని ఆపలేకపోయాను? ఎందుకు ఇతను ఏం చేస్తున్నా బొమ్మలా నిల్చుండిపోతాను ఎప్పుడు? ఇతని విషయంలో ఎందుకు నేను కంట్రోల్గా ఉండలేకపోతాను? నాకేం జరుగుతుందో నాకు అసలు అర్థం కావట్లేదే అని అలాగే ఆలోచిస్తూ వెళ్ళి బెడ్ మీద వాలాను. ఎంతసేపటికి నిద్ర రాలేదు. అంతా ఏదో కలలాగా అనిపించింది. ఈ సూర్య నా కోసం రావడం ఏంటి? అర్జున్ సార్ ఇంకా ఈయన నా కోసం గొడవ పడడం ఏంటి? ఏమీ కానీ నా కోసం వీళ్ళు జాగ్రత్తలేంటి అని నమ్మలేని వింతలు గ్యాప్ లేకుండా జరుగుతున్నాయి నా విషయంలో. పైగా అను ఎప్పుడు చూసినా సూర్య గురించే మాట్లాడుతుంది. సూర్య మీద అను కాస్త ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు అనిపించింది నాకు. బట్ ఈ సూర్య అసలు ఏం మనిషో అర్థం కాడు. ఈ సూర్య ఇతనికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది? అంత డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేశాడు, అది కూడా ఇంత అర్ధరాత్రి పూట. పైగా పైగా నన్ను అలా పర్మిషన్ లేకుండా ఎలా కిస్ చేశాడు అని ఆలోచిస్తూ సూర్య ముద్దు పెట్టిన చోట చేత్తో తడుముకుంటూ తెలియకుండానే ఏదో ఫీల్లోకి వెళ్ళిపోయింది జనని. ఎందుకో తెలియదు కానీ తనకి జరిగింది ఆలోచిస్తున్న కొద్దీ ఇంకా ఆలోచించాలి అని అనిపిస్తోంది. తన పెదవుల కింద తాకిన సూర్య పెదాలే మాటి మాటికి గుర్తొస్తున్నాయి జననికి. తనకి తెలియట్లేదు ఆ ముద్దు తనకి ఎంతగానో నచ్చిందని. సూర్య ఆలోచనలతో తన మనసు ఎంత సంతృప్తి పొందుతుందో తనకి అర్థం కావట్లేదు. విరాట్ తనని చూస్తేనే అసహించుకునే జనని సూర్య తనని ఎంత చూస్తున్నా కనీసం విసుక్కోవట్లేదు. విరాట్ ముట్టుకుంటేనే కంపరంగా ఫీల్ అయ్యే జనని సూర్య తనని ముద్దు పెట్టుకున్నా కనీసం ఎదురు చెప్పాలన్న ఆలోచన కూడా చేయలేదు. ఇదంతా ఎందుకు జరుగుతోందని కూడా ఆలోచించట్లేదు తనున్న ఆనందంలో. ఆ ఫీల్ తనకి చాలా నచ్చింది. నిద్రని కూడా మరచి ఉదయం వరకు సూర్య ఆలోచనలతోనే గడిపేసింది జనని. ఇప్పుడు ప్రజెంట్ స్టోరీకి వచ్చేద్దాం.
పెళ్ళి రేపు జనని, ఈరోజు కాదు. రేపటి కోసం హడావిడిగా బట్టలు సర్దుతున్న నా వంక చూసి నవ్వుతూ అంది వదిన. రేపు ఉదయం లేట్ అయిపోతుందేమో కదా వదిన, అందుకే ఇప్పుడే సర్దేస్తున్నా అన్నాను నేను. ఇంత సంతోషం నీ మొహంలో నేను ఇప్పటివరకు చూడలేదు జనని. నవ్వితే నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? తమ్ముడికే గానీ నువ్వు ఇలా కనిపించావంటే వాడు నిన్ను వదలను కూడా వదలడు, కొరికి కొరికి వదిలేస్తాడు అంది నన్నే తీక్షణంగా చూస్తూ. నేను ఆశ్చర్యంగా తలెత్తి కొరికేస్తాడా అన్నాను తడబడుతూ. హా, నీకు తెలియదు కదా, వాడికి అది అలవాటు. ఒకప్పుడు వెన్నెలను కూడా ఇలాగే నవ్వుతూ కనిపిస్తే చాలు వదలకుండా కొరికేసేవాడు. అదేమో నా దగ్గరికి వచ్చి ఏడ్చేది అని ఏమరపాటులో వెన్నెల గురించి చెప్పేసింది సాహితి. వెన్నెల అంటే సాహితి కూతురని తెలియదు జననీకి. తను ఎవరో అమ్మాయి అయ్యుండొచ్చు అనుకుంటుంది జనని. సాహితి చెప్పిన మాట తన దృష్టిలో వేరేగా అర్థమై ఒక్కసారిగా తన మొహంలో నవ్వంతా మాయమైపోయింది. వదిన చెప్పింది ఎందుకో నాకు నచ్చలేదు. నా మొహంలో మాయమైన నవ్వుని చూస్తూ, Janani, are you feeling jealous అంది నా మొహంలోకి తొంగి చూస్తూ. నేను నోరు తెరిచి చూస్తూ, ఆ చాచా, నేనెందుకు అలా ఫీల్ అవుతాను వదినా అన్నాను నన్ను నేను తమాయించుకొని. జనని ఎక్స్ప్రెషన్ గమనించి లోపలే నవ్వుకుంటూ, అవునా, కానీ నాకెందుకో అలాగే అనిపిస్తుంది నీ ఫేస్ చూస్తుంటే. నువ్వు నిజంగా ఏం ఫీల్ అవ్వట్లేదు కదా అంది దొంగ చూపులు చూస్తూ. నో వదినా, నేను అసలు అలా ఫీల్ అవ్వట్లేదు, అది తన ఇష్టం కదా అన్నాను డల్గా నా పని నేను చేసుకుంటూ. జనని మొహమే చూస్తున్న సాహితికి స్పష్టమైంది ఖచ్చితంగా జాను జెలస్ ఫీల్ అయ్యింది అని. ఫీల్ అయ్యిందని అంటే ఖచ్చితంగా ప్రేమ ఉన్నట్టే. ఇష్టం లేకుండా తీసుకువచ్చినా ఇంకా సూర్య కోసం ఉందంటే దానికి వేరే కారణం ఏమీ లేదు, కేవలం సూర్య మీద ప్రేమతోనే ఉంది అని ఈరోజు జనని ప్రవర్తనలో అర్థమైంది సాహితీకి. కానీ దాన్ని జనని బయట పెట్టట్లేదు అంతే. ఎలాగైనా సరే ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి నుంచి తిరిగి వచ్చేసరికి జనని తన ప్రేమని బయట పెట్టేలా చేయాలని ఫిక్స్ అయింది సాహితి. ఇంకా ఉంది గాయస్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.